నా బీసీ సెంటర్లు రాసిస్తానే, నీ ఏ సెంటర్ లో వచ్చి టెంటేస్తానే. నా బీసీ సెంటర్లు రాసిస్తానే, నీ ఏ సెంటర్ లో వచ్చి టెంటేస్తానే. నా థియేటర్ లో నీకు షో వేస్తానే, నా ప్రేమెంత మాసుదో చూపిస్తానే.
అయితే వస్తా, I love you చెబుతా, ఓవర్సీస్.
స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారి దువ్వాడ జగన్నాథం చిత్రం యొక్క టీజర్ విడుదల సందర్భంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఈరోజు వేడుకలు నిర్వహించడం జరిగింది. అలాగే విన్నర్ చిత్రం విడుదల సందర్భంగా కూడా వేడుకలు నిర్వహించడం జరిగింది. దువ్వాడ జగన్నాథం చిత్రం బ్లాక్ బస్టర్ మూవీగా నిలవాలని, విన్నర్ చిత్రం కూడా బ్లాక్ బస్టర్ మూవీగా నిలబడాలని, మెగా ఫ్యామిలీ అభిమానులకు ఆనందాలు నింపాలని మనసారా కోరుకుంటున్నాను. జై చిరంజీవి, జై మెగా.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం పెద్దపల్లి జిల్లాలో దువ్వాడ జగన్నాథం సినిమా టీజర్ రిలీజ్ సందర్భంగా పెద్దపల్లి అల్లు అర్జున్ అభిమానుల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ మరియు బాణాసంచా పేల్చడం జరిగినది. ఈ సినిమా భారీ విజయం సాధించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు పెద్దపల్లిలో రిలీజ్ అయిన విన్నర్ సినిమా కూడా భారీ విజయం సాధించాలని అభిమానుల తరపున మేము మెగా ఫ్యామిలీ తరపున కోరుకుంటూ, ఈ సినిమాను ఆదరిస్తున్న ప్రేక్షకులు ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.